Pooja Hegde మళ్ళీ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా దూసుకుపోతుంది. ఈ బ్యూటీ చేతిలో ఇప్పుడు ఏకంగా 3 సినిమాలు ఉన్నాయి. అది కాకుండా తెలుగులో నాగ చైతన్యతో కలిసి మరో సినిమాలో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇలా చేతి నిండా ప్రాజెక్టులతో మళ్ళీ ఫామ్లోకి వచ్చేసింది. ఇక బుట్టబొమ్మ బూచ గత కొంతకాలంగా బాలీవుడ్ నటుడు రోహన్ మెహ్రాతో రిలేషన్లో ఉన్నట్లు బాలీవుడ్ మీడియా కోడై కూస్తోంది. తాజాగా ఈ జంటకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. pooja hegde తన రూమర్డ్ బాయ్ ఫ్రెండ్ రోహన్ మెహ్రాతో కలిసి కారులో వెళ్లిన వీడియో తెగ వైరల్ అవుతోంది. వీరిద్దరూ కలిసి పార్టీకి వెళ్ళినట్లు తెలుస్తోంది. దాంతో pooja రోహన్ల సీక్రెట్ రిలేషన్ నిజమే అన్న వార్తలు సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. ఇప్పటికే 2-3 సార్లు వీరిద్దరు కలిసి కెమెరాల కంట పడ్డారు. కానీ పక్కన ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవారు. కానీ ఈసారి మాత్రం వీరిద్దరే కలిసి కనిపించడంతో వీళ్ళిద్దరూ సీరియస్ రిలేషన్షిప్ అని పలువురు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరి దీనిపై క్లారిటీ రావాలంటే pooja ఓపెన్ అయ్యే వరకు వేచి చూడాల్సిందే. బాలీవుడ్లోని ప్రామిసింగ్ యాక్టర్లలో రోహన్ మెహ్రా ఒకడు. Bollywood senior star hero Vinod Mehra కొడుకే ఈ రోహన్ మెహ్రా. రణ్వీర్ సింగ్ హీరోగా నటించిన బాజీరావు మస్తానీ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసిన రోహన్ మెహ్రా బాజాన్ సినిమాలో సైఫ్ అలీ ఖాన్తో కలిసి నటించాడు. ప్రస్తుతం అద్భుత్ సినిమా చేస్తున్నాడు. ఇక pooja hegde విషయానికి వస్తే ప్రస్తుతం ఈ బ్యూటీ హిందీలో 2 సినిమాలు చేస్తుంది. అందులో ఒకటి దేవా కాగా మరొకటి సునీల్ శెట్టి కొడుకు అహాన్ శెట్టి హీరోగా నటిస్తున్న రోమ్ కామ్ సినిమాలో pooja హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మరోవైపు నాగ చైతన్యతో కలిసి రెండోసారి జోడీ కట్టడానికి రెడీ అయిపోయింది. అందులో ఒకటి దేవా కాగా మరొకటి సునీల్ శెట్టి కొడుకు ఆహాన్ శెట్టి హీరోగా నటిస్తున్న రోమ్ కామ్ సినిమాలో pooja హీరోయిన్ గా నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మరోవైపు నాగ చైతన్యతో కలిసి రెండోసారి జోడీ కట్టడానికి రెడీ అయిపోయింది.